చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఈ ఆవిష్కరణకు అంగీకరించినటువంటి పెద్దలు గురువు గారు చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు సమాజంలో అత్యంత అవసరమైన విషయం పిల్లలకి కేవలం పాఠశాలకి పంపించి చదువు చెప్పి వాళ్ళు ఏదో పెద్ద పెద్ద పదవులలోకి వెళ్ళిపోవాలని కోరుకోవడంతో పాటుగా తల్లిదండ్రులు తమ కర్తవ్యాన్ని ఎలా నిర్వహించాలి, ఆ పిల్లల్ని బాధ్యత కలిగినటువంటి పౌరులుగా తీర్చిదిద్దడంలో, ఆదర్శవంతమైనటువంటి విద్యార్థిగా తీర్చిదిద్దడంలో, ఉత్తమమైనటువంటి పౌరుడిగా తయారు చేయడంలో వాళ్ళు ఎటువంటి కృషి చెయ్యాలి అనేటటువంటి విషయం మీద ఉదయ్ కుమార్ గారు చాలా చక్కటి పుస్తకాన్ని రచన చేశారు. ఇందులో పిల్లలు సాధన చేసి ఎలా జ్ఞాపకం పెట్టుకోవాలి, పరీక్షల ముందు ఎలా ఒత్తిడి తగ్గించుకోవాలి, పరీక్షకి ఎలా సిద్ధం కావాలి దగ్గర నుంచి ఆ పిల్లవాడిని పెంచి పెద్ద చేసేటప్పుడు తల్లిదండ్రులు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు మొదలైనవి కేవలం ఏదో బాహ్యంలో చెప్పడమే కాకుండా అబ్రహాం లింకన్ మొదలైనటువంటి మహాపురుషుల జీవితాల్లో జరిగినటువంటి సంఘటనలను ఉటంకిస్తూ ఆయన ఈ పుస్తకాన్ని రచన చేయడం ముఖ్యంగా తల్లిదండ్రులకి ఎంతో ఉపయుక్తమైనటువంటి పుస్తకం. తల్లిదండ్రులందరూ ఈ పుస్తకాన్ని చదివితే తమ పిల్లల్ని పెంచి పెద్ద చేయడంలో, ప్రత్యేకించి వాళ్ళకి విద్యాభ్యాసం చేయించడంలో ఎంతో ఉపయుక్తం అవుతుంది. ఇంత మంచి పుస్తకాన్ని రచన చేసినటువంటి ఉదయ్ కుమార్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇటువంటి మంచి పుస్తకం ఇవాళ సమాజానికి అందడానికి కారకులై విద్యారంగంలో ఎనలేని సేవ చేస్తూ ఇటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తూ విద్యారంగానికే సంబంధించిన ఒక మంచి పుస్తకం ఇవాళ దొరకడానికి అవకాశం కల్పించినటువంటి శ్రీ శేషారెడ్డి గారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను.